ఏపీ అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ ఎంట్రీ చూసి ఒక్కసారిగా షాక్ అయిందట మంత్రి రోజా. ఏపీ అసెంబ్లీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఎంట్రీని చూసి రోజా అయితే దెబ్బకి షాక్ అయినట్టుగా తెలుస్తోంది. అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ మరి ఇప్పుడు ఎవరో కలవడానికి వచ్చిన ఎంట్రీని చూస్తేనే ఇలా అంటే నిజంగా ఆయన ఒక మినిస్టర్గా వస్తే ఎలా ఉంటుంది? అప్పుడు రోజా గారు లాంటి వాళ్ళకి ఎన్ని కౌంటర్లు ఇవ్వాలో అన్ని అధికారికంగా ఇస్తారు. ఇప్పుడు ఎవరైనా మాట్లాడితే నీ స్థానంలో కూడా నువ్వు గెలవలేదు అంటూ రోజా గారు లాంటి మరి నిజంగానే వాళ్ళ గురించి ఒక క్యాడర్ని డివైడ్ చేయడం కూడా కష్టమే. అలాంటి వాళ్ళు అడిగే ప్రశ్నలకి సైతం సమాధానం చెప్పలేనటువంటి ఒక పరిస్థితిలో ఉంది. అయినా సరే మహిళ అనేటువంటి ఒక అవకాశంతోనే ఆమెని ఇంతవరకు విమర్శించలేదు పవన్ కళ్యాణ్. లేదంటే ఆయన కౌంటర్ ఇవ్వడానికి కూడా పెద్దగా సమయం పట్టకపోవచ్చు. అయితే తాజాగా ఏపీ అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ మన చంద్రబాబు నాయుడు అలాగే మిగతా కొంతమంది తెలుగుదేశం నేతలని కలవడానికి వెళ్లారట. ఈ నేపథ్యంలో అసెంబ్లీ ప్రాంగణంలో మన పవన్ కళ్యాణ్ని చూసి రోజా ఒక్కసారిగా షాక్ అయినట్టుగా తెలుస్తోంది. ఈయన ఇక్కడేం చేస్తున్నారని. కాబట్టి వాటికి సంబంధించిన విషయాలతో అయితే సో ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్ అవుతున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో ఆశ్చర్యపోతున్నారు. ఇటువంటి విషయంలో ఎవరు నిజం చెప్తున్నారో ఏంటో అర్థం కాలేదు కానీ ఖచ్చితంగా ఏపీకి సీఎం అయ్యే అవకాశం కూడా పవన్ కళ్యాణ్కి భవిష్యత్తులో ఉంటుందని, అంతేకాకుండా ఈ నేపథ్యంలో ఆయన ఆ విజయాన్ని సాధిస్తారని సిద్ధంగా ఉండండి అంటూ వార్నింగ్లు ఇస్తున్నారు జన సైనికులు. ఇప్పుడు అసెంబ్లీ గేటు వరకు వచ్చారు, రేపు అసెంబ్లీలో కూర్చుంటారంటూ అభిమానాన్ని చాటుకుంటున్నారు ఫ్యాన్స్.